హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి 2 డిఎల్ విడుదలకి సర్కారు లైన్ క్లియర్ అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తెలంగాణ ప్రభుత్వ పెన్షన్ల జేఏసీ తమ దీర్ఘకాలిక అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను సాధనకై జూలై నెలలో ఉద్యమాన్ని ప్రకటిస్తున్నట్లు, అందు గురించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి ఈరోజు నోటీస్ అయితే ఇవ్వనున్నట్లు సమాచారం అండి. ఇక సెక్రటరీ గారు జనరల్ శ్రీ ప్రభాకర్ గారు పత్రికా విలేకరులతో సమావేశమైతే అయ్యారు. ఇక గత ప్రభుత్వంలో అధికారులు మరియు మంత్రులకి ప్రభుత్వం మారిన తర్వాత కొత్త ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి, మొత్తం క్యాబినెట్లోని మంత్రులందరికీ కూడా పేరు పేరున రాష్ట్రంలోని ప్రభుత్వ పెన్షన్ల దీర్ఘకాలిక పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని, 4 కరువు భత్యాలు వాయిదాల్లో విడుదల చేయాలని చెప్పి, ఈహెచ్ఎస్ కార్డులు అమలు, PRC fitment పెంపు మొదలైన కొన్ని సమస్యల గురించి, ముఖ్యమైన సమస్యల గురించి పరిష్కరించాలని, తాము ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూడా నిలబెట్టుకోవాలని కోరారండి. ఇక గడిచినటువంటి ఈ యొక్క సమయంలో సుమారు 2 లక్షల అంటే 2 మంత్రివర్గ సమావేశాల్లో కూడా పెన్షన్ల సమస్యలు ఊసే ఎత్తకపోవడం మరియు సుమారు 2,80,000 మంది పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా నిరాశ నికృతులై తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యమం బాట పట్టవలసి వస్తుందని స్పష్టం చేశారు. ఇక జూలై 15న అన్ని జిల్లా కేంద్రాల్లో సమావేశాలు పట్టి ప్రదర్శనగా వెళ్ళి జిల్లా కలెక్టర్లకు మెమరాండం సమర్పించడం, ఆ తర్వాత సమస్యలు పరిష్కారం కానిచో జూలై 30 రోజు ఇందిరా పార్క్ వద్ద వేలాది మంది పెన్షన్లతో మౌన దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఇంకా సమస్యలు పరిష్కారం కానిచో తదుపరి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి ఈ విధంగా చెప్పడం జరిగిందండి. ప్రకటించడం అయితే జరిగింది. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో చైర్మన్, సెక్రటరీ జనరల్తో పాటు కో చైర్మన్ సూర్యనారాయణ, కృష్ణమూర్తి, పలువురు నేతలు కూడా పాల్గొన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.